పిఎస్కే ప్రేక్షకులందరికీ ఇప్పుడు ఒక చక్కటి అద్భుతమైన దేవాలయాన్ని అయితే పరిచయం చేయడంతో పాటు అందులో ప్రత్యేక దినాల్లో నందీశ్వరునికి జరిగే పంచామృతాభిషేకం కూడా చూపించబోతున్నాం. ఇంతకీ ఈ శివాలయం ఎక్కడ ఉందంటే మనకు విజయనగరం జిల్లా జామి గ్రామంలో స్వర్ణకర్ష త్రిపురాంతక స్వామి అని మహాశివుడు వేచి ఉన్నాడు. అంటే ఆయన స్వయంభువుగా వెలిచారు. ఈయన ఆ సమీపంలో ఉన్న గోస్తనీ నదిలో ఉండగా మహాభారత కాలంలో ఇక్కడ పాండవులు సంచరించారని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా పాండవులు తమ అజ్ఞాత కాలంలో విరాట్ రాజు కొలువులో ఉన్న సమయంలో ఇక్కడ ఈ జామిని జమ్మిగా పిలిచేవారు. ఈ ఆలయంలో జమ్మి చెట్టు ఉండేది. ఈ జమ్మి చెట్టు పైన తమ ఆయుధాలను భద్రపరుచుకున్నారు, అంటే ఎవరికీ కనిపించకుండా. అటువంటి సమయంలో ఇక్కడికి వచ్చిన ధర్మరాజుకు గోస్తనీ తీరంలో ఉన్న శివలింగం ఉద్భవించిందని తెలియడంతో ఆయన దీన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి చాలా కాలం పూజలు చేశారు. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మహాభారత యుద్ధంలో పాండవులైతే విజయకేతనం ఎగురవేశారు. అయితే ఈ గుడి విషయానికి వస్తే ఇక్కడ ఏ పూజ చేసినా పరమేశ్వరునికి తృప్తిగా ప్రతి చోట విజయం లభిస్తుందని భక్తులైతే ప్రగాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా నందీశ్వరునికి ఇక్కడ అభిషేకాలు ప్రత్యేకం. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనాథ్ శర్మ మాట్లాడుతూ ఆలయంలో ఉన్న నందికి పూజలు చేయడం వలన ఆ పరమశివుణ్ణి సంతృప్తి పరచవచ్చని, అదేవిధంగా నందిని పూజించడం వల్ల ధర్మంగా న్యాయంగా ఉంటామని, అదేవిధంగా నందీశ్వరుని అనుగ్రహం కూడా మనపై ఉంటుందని తెలిపారు. పరమశివుడికి ఇష్టమైన నందిని మనం పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడి కృపకు మనం పాత్రులు అవుతామని చెప్తారు. అదేవిధంగా నందికి పూజలు చేయడం వల్ల అనేక ప్రయోజనాలని తెలిపారు.